మల్కాజ్గిరిలో ఉన్న సమస్యలను దశల వారీగా పరిష్కరించేందుకు కృషి చేస్తున్నానని మల్కాజ్గిరి MLA మర్రి రాజశేఖర్ రెడ్డి అన్నారు. మంగళవారం మల్కాజ్గిరి నియోజకవర్గంలోని నేరేడ్మెట్, మౌలాలి, గౌతమ్ నగర్లలోని పలు ప్రాంతాల్లో పర్యటించారు. ఈ సందర్భంగా Gautam Nagar division corporator Sunitha Ramu Yadav municipal అధికారులతో కలిసి పర్యటించారు. ఈ సందర్భంగా MLA మాట్లాడుతూ డివిజన్లోని చిన్మయ మార్గ్లో కొద్దిపాటి వర్షానికే నీళ్లు ఇళ్లల్లోకి వచ్చి డ్రైనేజ్ సమస్య తలెత్తుతుందని, వీటిని పరిష్కరించేందుకు కృషి చేస్తానని ఆయన అన్నారు.
ఆ వెంట్స్ కొంచెం ఏమైనా గూగుల్ మ్యాప్స్ కూడా ఉంటే ఒక్కసారి పట్టుకొని రండి. ఆ ప్లాన్స్ గూగుల్ మ్యాప్స్ తీసుకుని వస్తే అడ్రస్ చేయడం ఈజీ అవుతుంది. ఓకే అక్క, గోల్డ్ అక్క, నువ్వు ఎక్కకపోతే అక్కతోటి అక్క దమ్ దమ్ పడుతుందాడా? రైట్ అన్న, చలో.
Sir, never seen a person like you.
ఇలా 141 డివిజన్లో మా కార్పొరేటర్ సునీత రామ్ యాదవ్ గారితో, అదేవిధంగా లౌక్య మేడం, దివ్య జ్యోతి మేడం గారితో, అదే టౌన్ ప్లానింగ్ ఆఫీసర్లతోటి ఇక్కడ పర్యటించడం జరిగింది. ప్రత్యేకంగా చిన్మయ మార్గ్లో ప్రతి వర్షాకాలం ఈ యొక్క ఏరియా మునిగిపోవడము, సో దానికి ఏ విధమైన చర్యలు చేపడితే ఆ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అనే ఉద్దేశంతో ఇక్కడ టోటల్గా అన్ని ఏరియాలు తిరిగి చూడడం జరిగింది. చాలా మటుకైతే ముందుకు పనులు అయినాయి, కానీ ఒక 2-3 పనుల దగ్గర ఇంకా తీవ్రంగా ఇబ్బంది ఉంది. వాటిని అడ్రస్ చేయడానికి అధికారుల హెల్ప్ తీసుకొని వాళ్ళు ఒక సొల్యూషన్ తోటి వస్తా అంటున్నారు. సో ఒక 2 ఇండ్ల మధ్యలోకించి ఆ నీళ్ళని పాస్ చేయాల్సిన అవసరం ఉంది వాళ్ళకు. సో ఆ ఇంజనీరింగ్ ఒక ఆస్పెక్ట్, అదేవిధంగా రైల్వే వాళ్ళతో మాట్లాడి ఒక పాత డ్రైన్ని పునరుద్ధరించగలిగితే వాటర్ డిస్ట్రిబ్యూట్ కూడా, అంటే డ్రైన్ వాటర్ డిస్ట్రిబ్యూట్ కూడా అవుతుందని అనుకుంటున్నాము. ఇవన్నిటి మీద స్టడీ చేయడానికి లౌక్య మేడం, దివ్య మేడం ఒప్పుకున్నారు. కాబట్టి త్వరలోనే ఒక చక్కటి ఉపశమనం కలిగిస్తామని చెప్పేసి కాలనీవాసులందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా చిన్మయ మార్గ్లో ఇది 60 ఫీట్ల రోడ్ అని అప్పుడు మన HMDA town ప్లానింగ్లో ఉంది కాబట్టి దానిపైన కూడా అధికారుల దృష్టికి, ముఖ్యమంత్రి దృష్టికి, అసెంబ్లీలో కూడా చెప్పడం జరిగింది. దాని ఒరిజినల్గా ఎంతైతే రిక్వైర్డ్ ఉందో అంతవాటికే దాన్ని కుదించాల్సిందిగా కోరుతున్నాము. ఇప్పుడు అక్కడ 20 ఫీట్ల రోడ్డు, 30 ఫీట్ల రోడే ఉంది. దాన్ని 60 ఫీట్ల రోడ్డు చేయడం మూలన చాలా ఇండ్లు నష్టపోతాయి. అది ఇంకోటి ఎక్కడ త్రూ ఫేర్ కాదు, అంటే వేరే ఒక మేజర్ ఏరియాకు పోయే రోడ్డు కూడా కాదు, అది కాలనీల మధ్యలో తిరిగే రోడ్డు కాబట్టి దాన్ని కూడా సరి చేసుకోవాల్సిన అవసరం ఉంది. తప్పకుండా దాన్ని కూడా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను. ఇంకోటి ఒక పార్కు మన కాలనీ పేరు ఏంది? చిన్మయ మార్గ్ కాలనీ మీదేనా? అవే మిర్జాల్గూడ వెల్ఫేర్ అసోసియేషన్కి సంబంధించిన వెంకటేశ్వర నగర్. మళ్ళీ ఆ పార్క్ కూడా ఉంది ఓ 270 గజాల్లో. అది కూడా అధికారుల దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. వాళ్ళు అక్కడ పిల్లల ప్లే ఎక్విప్మెంట్ కానీ, పెద్దలు ఎక్సర్సైజ్ చేసుకునే డే టైం ఉన్న జిమ్స్ కానీ, అంటే ఓపెన్ జిమ్స్ కానీ పెట్టడానికి వాళ్ళు ఒక ప్రపోజల్ పంపిస్తా అన్నారు. అదేవిధంగా హార్టికల్చర్ వాళ్ళు కూడా దాన్ని ఎంతవరకు క్లీన్ చేసి గ్రీనరీ పెట్టడానికి కూడా వాళ్ళకు కూడా ఒక ప్రపోజల్ పంపించడం జరిగింది. త్వరలోనే ఈ పనులు చేపడతామని చెప్పేసి కూడా వాళ్ళు చెప్పడం సంతోషంగా ఉంది.